హలో, ఈ వీడియోలో మరికొన్ని idioms తో మీ ముందుకు వచ్చాను. At any rate, at any event, ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే. At any rate you must do this. At any rate you have to finish this work. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వర్క్ను ఫినిష్ చేయాలి. అట్ ఎనీ రేట్, ఎట్టి పరిస్థితుల్లో కూడా. At any event. At random, at random, aimlessly, లక్ష్యం లేకుండా. Don't talk at random, come to the point. ఏదో లక్ష్యం లేకుండా మాట్లాడకు, ఏం మాట్లాడదాం అనుకుంటున్నావో అది పాయింట్కి రా. Terrorists fired shots at random. ఈ టెర్రరిస్ట్స్ ఉన్నారే, తీవ్రవాదులు, లక్ష్యం లేకుండా గురిపెట్టి కాల్చేశారు. At par, on level with, సమానంగా. You should treat the slow learners at par with bright students. నువ్వు ఏ విధంగా బ్రైట్ స్టూడెంట్స్ని ఏ విధంగా ట్రీట్ చేస్తావో స్లో లెర్నర్స్ కూడా అలాగే ట్రీట్ చేయాలి. At the bottom of, real cause, నిజానికి. It appears that he is at the bottom of this mischief. ఈ అల్లరి పనికి వీడే కారణం అయి ఉంటాడు, నిజమైన కారణం వీడే అయి ఉంటాడు. అట్ the bottom of అంటే real cause. At one's fingertips, to be expert, బాగా నేర్పుగలిగినటువంటి. All the grammar rules were at his fingertips. అతగాడికి గ్రామర్ రూల్స్ అన్నీ కూడా అవపోసన పెట్టేశాడు, చాలా ఎక్స్పర్ట్ అందులో. అట్ ఏ డిస్కౌంట్, డిక్లైనింగ్, క్షీణిస్తున్నాయి. Ethical values are at a discount in these days. నైతిక విలువలు అనేటువంటివి ఈ రోజుల్లో క్షీణించిపోతూ ఉన్నాయి. At arm's length, keep distance, దూరంగా ఉంచు. You should keep this fellow at arm's length. ఈ వ్యక్తిని చాలా దూరంగా ఉంచు. అట్ ఆర్మ్స్ లెంత్, దూరంగా ఉంచు. You should keep him at arm's length. At a pinch, in difficult times. He helped me at a pinch. అతగాడు నన్ను నా క్లిష్ట పరిస్థితుల్లో సహాయం చేశాడు. అట్ ఏ పించ్ అంటే క్లిష్ట పరిస్థితులు. At a loss, to be puzzled, కలవరపడడం. I am at a loss to understand his behaviour. అతడి బిహేవియర్ చూసి నేను చాలా కలవరపడ్డాను. I am at a loss. At the outset, from the beginning, ప్రారంభంలోనే. I warned him at the outset but he didn't care. అతడికి ప్రారంభంలోనే నేను చాలా వార్నింగ్ ఇచ్చాను, కానీ అతను పట్టించుకోలేదు. అట్ the outset అంటే ప్రారంభంలో. Thank you.